అండ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మీకు ఒక పది ప్రాపర్టీస్ అయితే వీడియో చేయడం అయితే జరిగిందండి. పది ప్రాపర్టీస్ వచ్చేసరికి ఫ్లాట్స్ అండి. విజయవాడ సిటీలో ఉన్న flats, auction flats and regular flats అయితే చేశాను. ఈ ఫ్లాట్స్ వచ్చేసేసరికి పది లక్షల నుంచి మీకు నలభై రెండు లక్షల మధ్యలో అయితే ఉంటాయండి. ఇటు కానూరు, పోరంకి, విజయవాడ, ఇబ్రహీంపట్నం, కంకిపాడు ఏరియాలో ఉన్న ఫ్లాట్స్ అయితే మీకు ఒక వీడియో కింద తయారు చేశాను. అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. మీకు కావాల్సిన ఫ్లాట్ ఇందులో దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అట్లాగే నా ఎఫర్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే తీసుకొని వస్తాను అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు కనుక ప్రాపర్టీస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number one day before తెలియజేయండి. అండ్ టైమింగ్స్ గుర్తుంచుకోండి, మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో మీరు ఫోన్ చేసినట్లయితే మరుసటి రోజు మీకు విజిటింగ్ గురించి అండ్ వివరాలు, ప్రాపర్టీ వివరాలు తెలియజేయడం అయితే జరుగుతుందండి. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. అండ్ ఇప్పుడు వీడియోస్ అయితే చూసేసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మీరు చూస్తున్నారండి గొల్లపూడిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మన గొల్లపూడి సాయిపురం కాలనీ దేవినేని ఉమా గారి ఇంటి పక్క సందులో అయితే రావడం జరుగుతుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. మూడో ఫ్లోర్లో మనకి ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ఇరవై మూడు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారు. మీరు ఈ చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి స్ట్రక్చర్ ఆఫ్ ప్రాపర్టీ కనుక చూసినట్లయితే double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరిగిందండి. కొంచెం రిపేరింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. మొత్తం కబోర్డ్స్ అండ్ తలుపులు అన్నీ కూడా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పెయింటింగ్ వర్క్ అయితే చేసుకోవాలి. బ్యాంక్ ఆప్షన్లో ఈ ప్రాపర్టీ ఇరవై మూడు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. నియర్ బై గొల్లపూడి హైవేకి అతి సమీపంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క ఐడి నెంబర్ వచ్చేసరికి సిక్స్ జీరో నైన్ సిక్స్ అండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే, ఇన్స్పెక్షన్ చేయాలంటే వన్ డే బిఫోర్ మీరు ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్కి మార్నింగ్ పదింటి నుంచి సాయంత్రం ఐదింటి లోపు మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని మీకు విజిటింగ్ టైమింగ్ మరియు ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తారు. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఇరవై మూడు లక్షల రూపాయలకు ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.
మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కానూరు స్కాట్స్మెన్ ఇంటర్నేషనల్ హై స్కూల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కానూరులో అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఒక నలభై రెండు లక్షల రూపాయల్లో brand new double bedroom flats అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ఫ్లాట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఫ్లాట్స్ వచ్చేసరికి కానూరు ఇంటర్నేషనల్ స్కూల్ అయిన స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర అయితే రావడం జరిగిందండి. చూడొచ్చు, కిందంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అయితే చేశారనమాట. Brand new double bedroom flats అండి, అపార్ట్మెంట్ సెగ్మెంట్. మీకు మొత్తం కూడా ఐదు ఫ్లోర్లలో పది ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వెస్ట్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటాయండి. మీకు ఈచ్ వన్ ఫ్లాట్ వచ్చేసరికి నలభై రెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో రావడం జరుగుతుందండి. చూడొచ్చు, చాలా అందంగా అండ్ బ్రాండెడ్ క్వాలిటీతో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే చేయడం అయితే జరిగింది, కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. నలభై రెండు లక్షల రూపాయలకి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. టెన్ పర్సెంట్ పెట్టుకుంటే చాలు. చాలామంది అయితే బందర్ రోడ్డుకి సమీపంలో ఇటు కానూరు వైపు అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఒక డబుల్ బెడ్రూమ్స్ ఫ్లాట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ఫ్లాట్స్ అయితే ప్రిఫర్ అయితే చేస్తున్నామండి. బెస్ట్ క్వాలిటీతో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కానూరు వైపు అయితే రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six zero five six అని కనుక తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు కూడా అందజేస్తారండి. మనకి ఐదు ఫ్లోర్లలో టెన్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ వన్ ఫ్లాట్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ అయితే తెలియజేస్తున్నారు. నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఆంధ్రప్రభ కాలనీ సాయిబాబా గుడి టెంపుల్ ఆపోజిట్లో ఉన్న వెంకయ్య గుడి టెంపుల్కి బ్యాక్ సైడ్ వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఐదో ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుంది. అపార్ట్మెంట్ సెగ్మెంట్ పడమర ఫేసింగ్ అయితే రావడం జరుగుతుందండి. విత్ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసి ఉంటాయి. అపార్ట్మెంట్ సెగ్మెంట్లో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసేసరికి ప్రపోజల్ రేటు ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో చాలామంది అడుగుతున్న ప్లేస్ అయిన ఆంధ్రప్రభ కాలనీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి ఈ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే నలభై లక్షల వరకు అయితే ఉంటుంది అపార్ట్మెంట్లో.
అలాంటి ప్లేస్లో మనకి ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేటుకి మనకి విత్ కబోర్డ్ వర్క్స్తో పాటుగా car parking and thousand fifty S F T కలిగిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ముప్పై ఐదు లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వరకు కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. మీరు కనుక ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number four zero one five అని కనుక మీరు తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. ఆంధ్రప్రభ కాలనీ విజయవాడలో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేటుకి పడమర ఫేసింగ్ ఐదో ఫ్లోర్లో మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. విత్ కార్ పార్కింగ్ సౌకర్యంతో పాటుగా బెస్ట్ ప్రాపర్టీ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారండి. ఆంధ్రప్రభ కాలనీ వెంకయ్య గుడి బ్యాక్ సైడ్ వచ్చిన అపార్ట్మెంట్లో మనకి ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ఫ్లాట్ చూడొచ్చు, మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేస్తున్నారు. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే hall, dining hall, double bedroom, kitchen, wash area రావడం అయితే జరుగుతుందండి. మీకు ఐదో ఫ్లోర్లో అపార్ట్మెంట్ సెగ్మెంట్లో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే రావడం జరిగింది. మీరు కనుక ఈ ఫ్లాట్ విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number four zero one five అని తెలియజేయగలరు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి రామవరప్పాడు రింగ్ రవీంద్ర భారతి స్కూల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ప్రజెంట్ అయితే ఇరవై రెండు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది. మనకి రేటు తగ్గే అవకాశం కూడా ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై గజాలు అయితే రావడం జరుగుతుంది. మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందనమాట. మనకి ఎంట్రన్స్ వచ్చేసేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుందండి. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. గ్రూప్ హౌస్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకి ప్రజెంట్ రిజర్వ్ ప్రైస్ ఇరవై రెండు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. రేటు తగ్గించి పెడతానని అయితే తెలియజేశారు. రేటు తగ్గించినప్పుడు మీకు ఆ రేట్ కూడా అప్డేట్ అయితే చేస్తానండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి పోరంకి ప్రకృతి విహార్ నారాయణపురం కాలనీలో వచ్చిన గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదకొండు వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే రాస్తున్నారు. ఐదో ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇరవై నాలుగు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే hall, double bedroom, dining hall and kitchen, wash area, balcony అయితే రావడం జరుగుతుందండి. గేటెడ్ కమ్యూనిటీ అయిన ప్రకృతి విహార్లో ఐదో ఫ్లోర్లో అయితే మనకి ఈ ఫ్లాట్, మీరు చూస్తున్న ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఆరు ఒకటి సున్నా నాలుగు ఆరు వేల నూట నాలుగు అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీని అయితే విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఎవరైనా పోరంకి ఇటు బందర్ రోడ్డు వైపు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒక ఇరవై ఐదు లక్షల లోపు చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. గేటెడ్ కమ్యూనిటీ అయిన నారాయణపురం కాలనీలో పోరంకిలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్రకృతి విహార్లో ఐదో ఫ్లోర్లో అయితే రావడం జరిగింది. పడమర ఫేసింగ్ అయితే వస్తుందండి. అపార్ట్మెంట్ సెగ్మెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six one zero four అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసరికి గొల్లపూడి వై జంక్షన్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా అయితే ఎనిమిది వందల యాభై అయితే రావడం జరుగుతుంది. బైక్ పార్కింగ్ మాత్రమేనండి. మనకి కృష్ణానది వాటర్ సదుపాయం కూడా ఉంది. గొల్లపూడి వై జంక్షన్లో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనకి బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంటుంది. ఎవరైతే గొల్లపూడిలో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. విజేత ఆపోజిట్ రోడ్లో ఉన్న వై జంక్షన్ దగ్గరలో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇరవై ఐదు లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుందండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే టోటల్ ఎస్ఎఫ్టీ, ప్లింత్ ఏరియా ఎనిమిది వందల యాభై మరియు బైక్ పార్కింగ్ మాత్రమే. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై ఎనిమిది గజాలు అయితే రాస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number six one zero one అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఎవరైతే ఒక ఇరవై ఐదు లక్షల లోపు బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి చూస్తున్నారో గొల్లపూడిలో, అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఆకునూరు గ్రామంలో వచ్చిన నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన గ్రూప్ హౌస్లో ఉన్న ఫ్లాట్స్ అయితే చూస్తున్నామండి. బందర్ రోడ్డుకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో మనకి ఈ ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి సిఆర్డిఏ పరిధిలోకి అయితే రావడం జరుగుతుంది. కంకిపాడు దాటిన తర్వాత వచ్చే ఆకునూరు అనే గ్రామంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఫ్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగాయి. ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదకొండు వందల అరవై ఏడు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా ఎనిమిది వందల యాభై అయితే వస్తుంది. విత్ కార్ పార్కింగ్తో ఉత్తరం ఫేసింగ్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంటుంది. బందర్ రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలోనే మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి రావడం అయితే జరిగాయి. I D number six one zero three. మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గరలో వచ్చిన అపార్ట్మెంట్లలో ఈ ఫ్లాట్ అయితే మనకి ఇరవై రెండు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగిందండి. టోటల్ అయితే మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. స్ట్రక్చర్ ఆఫ్ మీకు ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే hall, dining hall, double bedroom and kitchen, మరి వాష్ ఏరియా మరియు సపరేట్గా మనకి దేవుడి రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ఇరవై ఐదు లక్షల లోపు ఇబ్రహీంపట్నం వైపు వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇబ్రహీంపట్నం వైపు అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number six one zero five అని తెలియజేయగలరు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కంకిపాడు ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి ప్రాపర్టీ అయితే పది లక్షల రూపాయలకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. బైక్ పార్కింగ్ సెకండ్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో అయితే రావడం జరుగుతుంది. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి. బైక్ పార్కింగ్ మాత్రమే. మనకి కంకిపాడు నుండి ఉయ్యూరు వెళ్ళే రోడ్లో ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుందండి. అటువైపు మనకి సందులో ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే మీరు double bedroom, hall, kitchen, wash area మరియు మనకి బాల్కనీ అయితే రావడం జరుగుతుంది అనమాట.
కేవలం పది లక్షల రూపాయలకే కంకిపాడులో అయితే మనకి ఈ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో రావడం అయితే జరిగిందండి. బైక్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number four zero double four అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు, అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. పది లక్షల రూపాయలు వచ్చిన కంకిపాడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కొత్తూరు తాడేపల్లి ఏరియాలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కొత్తూరు తాడేపల్లి అంటే మనకి వెలగలేరు వైపు వెళ్ళే రోడ్లో ఉన్న కొత్తూరు తాడేపల్లి అండి. అంటే మైలవరం రూట్ అన్నమాట. ఇటు మిల్క్ ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ నుంచి మైలవరం వెళ్ళే రూట్లో వచ్చే కొత్తూరు తాడేపల్లి ఊర్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పదహారు లక్షల రూపాయలకైతే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే రాస్తున్నారు. అక్కడ మార్కెట్ రేట్ అయితే ఇరవై లక్షల వరకు అయితే ఉందండి. మీకు మనకి సెకండ్ సేల్ ద్వారా ఓనర్ గారు కేవలం పదహారు లక్షల రూపాయలకైతే అర్జెంట్ సేల్ ద్వారా అమ్మడం అయితే జరుగుతుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి thousand fifty S F T with car parking, east facing అండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ సెకండ్ ఫ్లోర్లో మనకి ఈస్ట్ ఫేస్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పదహారు లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. మనకి రోడ్ సైడ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉంది, కింద కార్ పార్కింగ్ అయితే ఉంది. చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అయినా కొత్తూరు తాడేపల్లి అనే ఏరియాలో వచ్చిన అపార్ట్మెంట్లో సెగ్మెంట్లో వచ్చే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం పదహారు లక్షల రూపాయలకే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. మనకి నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా లోన్ వచ్చే అవకాశం ఉందండి ఈ ప్రాపర్టీకి.